హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో bbjodi గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. సో దాని గురించి అయితే ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముఖ్యంగా వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు అందరికీ తెలుసు కదా, చిన్న లైక్ చేసి మన ఛానల్ అయితే మోర్ లేటెస్ట్ మోర్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బీబీ జోడీలో అట్ the first time చెప్పాలంటే చాలా ఎపిసోడ్స్ అయిపోయినాయి కదా మనకి. ఈసారి ఈ ఎపిసోడ్ నెక్స్ట్ సాటర్డే ఎపిసోడ్లో అమెరికా అదే అమర్దీప్ అండ్ నైనికా వాళ్ళు అయితే జడ్జెస్ నుంచి అయితే మంచి కాంప్లిమెంట్స్ అయితే పొందుకోలేకపోయారు. ఎందుకంటే ఫర్ the first time వాళ్ళు డ్యాన్స్ బాగా చేయలేదు, అందుకని చెప్పి వాళ్ళు ఈసారి అయితే గోల్డెన్ సోఫా ఖచ్చితంగా కోల్పోతారని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంది. ఈ గోల్డెన్ సోఫా వాళ్ళకి ఈ మార్క్స్ ఖచ్చితంగా లెస్ మార్క్స్ అయితే ఈ ఒక 1 పాయింట్ దొరికితే మన వాళ్ళు ఖచ్చితంగా మార్క్స్ అయితే తగ్గిస్తారు. సో ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు ఈసారి ఈ ఎపిసోడ్లో వాళ్ళైతే గోల్డెన్ సోఫా కోల్పోతారు. నాకు తెలిసినంత వరకు శ్రీ సత్య అండ్ అర్జున్ కళ్యాణ్కి అయితే రాబోతుందని అనుకుంటున్నా. సో ఇది ఎంతవరకు కరెక్టో నిజమో నాకైతే తెలీదు. ఎన్ని ఎపిసోడ్స్లో ఒక్క రిమార్క్ లేదు వాళ్ళకి. నిజం చెప్పాలంటే అన్ని ఎపిసోడ్స్ని వాళ్ళు మంచిగా క్యారీగా చేశారు. ప్రతి ఒక్క ఎపిసోడ్లో జడ్జెస్తో వాళ్ళు మంచిగా కాంప్లిమెంట్స్ ఇచ్చుకున్నారు. ఈ ఎపిసోడ్లో ఏమైందో తెలీదు, మళ్ళీ ప్రాక్టీస్ సరిగ్గా చేయలేదో టైం లేకో ఏం మనకైతే తెలీదు. ఆ సినిమా ప్రమోషన్స్ వల్ల ఏమైనా ప్రాక్టీస్ ఏమైనా తగ్గిందేమో, మరి దానివల్ల ఏమైనా సరిగ్గా చేయట్లేదు. మనకి మొత్తం సాంగ్ అంతా వేయలేదు కాబట్టి మనం జడ్జి చేయలేము. సో కొంచెం క్లిప్ అయితే వేశారు కాబట్టి ఆ క్లిప్ వరకు అయితే మంచిగా అనిపించింది నాకైతే. అందులో అయితే ఏమీ అనిపించట్లేదు. మరి సాంగ్ అంతా చూస్తే కనిపిస్తుందేమో. సో మొత్తానికైతే జడ్జెస్ సరిగా కాంప్లిమెంట్స్ ఇవ్వలేదు, అలాగే మార్క్స్ కూడా తక్కువ వస్తాయి. గోల్డెన్ సోఫా కోల్పోవడానికి అయితే అవకాశం అయితే ఉంది, ఛాన్స్ అయితే ఉంది. కోల్పోతారో లేదో మనకైతే తెలియట్లేదు. ఇక నెక్స్ట్ bbjodi promo 1 చూస్తే ఆ ఎస్ గురించి, సదా గారి గురించి, ఆ సదా ఎస్ గురించి అయితే కొంచెం ముందు ఆ ఎస్ ఎవరో నిజంగా ఉన్నారో లేదో కూడా తెలియట్లేదు. కానీ అంత జరుగుతూ ఉంది టాపిక్. ఎస్ ఎవరో నాకు తెలిసినంతకు బీబీ జోడి అయిపోయేలోపు ఆ ఎస్ ఎవరో నేను తీసుకొస్తాను అన్నట్టుగా సదా గారు చెప్పారు. సో ఇక నెక్స్ట్ ఆ జడ్జెస్ ఎంట్రీ అంతా అయిపోయిన తర్వాత మనకి అర్జున్ కళ్యాణ్ శ్రీ సత్య డ్యాన్స్ వేస్తారు, మంచిగా వేస్తారు. సూపర్ స్టార్ స్పెషల్ ఎపిసోడ్ కదా ఇది. అంటే సూపర్ స్టార్లు బాలకృష్ణ గారు కానీ, చిరంజీవి గారు కానీ, లేదా మహేష్ బాబు గారిని, జూనియర్ ఎన్టీఆర్ కానీ, ఇలా అందరివి సూపర్ స్టార్స్వి మనం వేయాలన్నమాట. అదే థీమ్ ఈ ఎపిసోడు. సో మనకి అర్జున్ కళ్యాణ్ శ్రీ సత్య మనకి నాని మహేష్ బాబు గారిది అయితే వేస్తారు పోకిరి సినిమాలోది. మంచిగా వేస్తారు అబ్బా ఇద్దరు. అర్జున్ కళ్యాణ్ అయితే నిజంగానే చించేశాడు చెప్పాలంటే. జడ్జెస్ కాంప్లిమెంట్స్ అది కాకుండా నిజంగానే చాలా చాలా బాగా చేశాడు. నేను అందుకే చెప్పింది వాళ్ళిద్దరూ మంచిగా వేసినట్టున్నారు, వాళ్ళకే గోల్డెన్ సోఫా వస్తుంది అని అన్నాను కదా, ఎందుకే అనమాట. మంచిగా వేశారు. అలాగే సదా గారు, శ్రీదేవి గారు ఇద్దరు వచ్చి హార్ట్ ఇచ్చిపోతారు, ఫ్లవర్ ఇచ్చిపోతారు. సో ఇంకా నాకు తెలిసినంత వరకు శేఖర్ మాస్టర్ కూడా ఇలా అనింటాడు, వాళ్ళ మూమెంట్ ఇదే కదా, ఇలా అనింటారేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. సో వాళ్ళకైతే నాకు తెలిసినంత వరకు 95, 96 మార్క్స్ అయితే వస్తాయేమో. సో ఈసారి గోల్డెన్ సోఫా వాళ్ళకే పోవడానికి అవకాశం ఉందేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. సో నిజంగానే మంచిగా వేశాడు. ఇంత మంచిగా వాళ్ళు ఎప్పుడు వేసిందైతే లేదు. So for the first time మంచిగా వేశారు. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చెప్పుకోవాల్సింది, నెక్స్ట్ మనకి ఇమ్ము కామెడీ అయితే వస్తుంది. సూపర్ స్టార్స్ ఎవరు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా, మనకి ఈసారి మహేష్ బాబు, అర్జున్ కళ్యాణ్ అని చెప్పి చెప్తారు. అది కొంచెం కామెడీ అయితే మంచిగా ఉంది. ఇక మా అమర్దీప్, నైనిక వాళ్ళ డ్యాన్స్ అయితే వస్తుంది. నిజంగా అంత బాగా అనిపించట్లేదు నిజంగా చూస్తే మనము. నార్మల్ స్టెప్సే అని చెప్పి కామెంట్స్ కూడా పవన్ ఇస్తారు, డీమన్ పవన్ ఇవన్నీ చూసే స్టెప్సే కదా అని పవన్ చెప్తాడు. అంతకుముందులాగా నాకెందుకో అమర్ నైనిక కనిపించలేదు, టైం లేక ఇలా జరిగిందా ఏంటి అని చెప్పి శేఖర్ మాస్టర్ కూడా అడుగుతాడు. దానికి అమర్ కూడా చెప్తాడు, లేదు సార్ ప్రాక్టీస్ అయితే చేసామని కూడా చెప్తారు. మరి ఎందుకో ఈసారి ఫర్ the first time నాకు తెలిసినంత వరకు సినిమా ప్రమోషన్స్ వల్లనే టైం లేక ఇలా చేశారేమో అని అనిపిస్తుంది. ఇంకా మన వాళ్ళకు ఒకటి దొరికితే చాలు ఇంక అన్నీ చెప్పేస్తారు. ఆల్రెడీ చూసిన యాక్ట్ లాగే అని సంధ్య అండము, కొంచెం పవర్ తగ్గిందని సాయి అండము, చూసిన స్టెప్టే కదా ఏం కిక్ అనిపించట్లేదు అని డీమాన్ అండము. ఓ ఒక్క చిన్న మిస్టేక్ ఏ కంటెస్టెంట్లో అయినా సరే ఒక చిన్న మిస్టేక్ దొరికితే దాన్నే సాగదీస్తారు. అట్లా అయిపోయిందనమాట నిజంగా. సో అమర్దీప్ నైనిక వాళ్ళకైతే నాకు తెలిసినంత వరకు మేబీ 70, 75 అలా రావచ్చు అని నేను అనుకుంటూ ఉన్నా. Let's see, చూద్దాం ఎపిసోడ్ వచ్చేంత వరకు. ఇక ఈ రోజు అయితే ఇప్పుడు bbjodi promo 2 వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి సండే ఎపిసోడ్ అయితే వచ్చింది. అబ్బబ్బా, నలుగురు జోడీస్ ఉన్నారు కదా, నలుగురు బీభత్సంగా చేశారండి. సూపర్ స్టార్స్ అన్నాం కాబట్టి ఆ సూపర్ స్టార్స్ థీమ్లోనే నలుగురు ఒక్కొక్కరిని భలే ఎంచుకున్నారు, మంచిగా చేశారు నలుగురు. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ముందుగా మనకి మణికంఠ, ప్రియాంక సింగ్ ఇద్దరు బాలకృష్ణ సాంగ్ అయితే తీసుకున్నారు, మంచిగా చేశారు. అది ఎలా అంటే ఇంకా for the first time Balakrishna గారిని చూసినట్టే ఉంది నాకు అని శేఖర్ మాస్టర్ చెప్పడము. ఇక ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళి సినిమా చూస్తే ఎట్లా వస్తుందో విజిల్ కొడతాం కదా, ఆ రేంజ్లో ఉంది నాకు పర్ఫార్మెన్సు. కీప్ it up, మంచిగా చేశారు మణికంఠ, మీరు అస్సలు బాలయ్య గారిని దించేశారు అన్నట్టుగా శ్రీదేవి గారు కూడా చెప్పారనమాట. సో మనకు సదా గారు అలాగే హార్ట్ ఇస్తారు, శ్రీదేవి గారు ఫ్లవర్ ఇస్తారు. ఇక శేఖర్ మాస్టర్ కూడా నాకు తెలిసి ఇలా అని అంటాడు. సో నిజంగా అంటే ప్రియాంక సింగ్ ప్రియాంక సింగ్ అంటే అలవాటు ఉంది, మణికంఠకి అసలు డ్యాన్సే టచ్ లేదంట, అంత బాగా చేశారు నిజంగానే. బాలకృష్ణ గారిని అయితే దించేశారు అక్కడ చెప్పాలంటే, అంత బాగా చేశారు. వెనక బాలకృష్ణ ఇక్కడ వీళ్ళు డ్యాన్స్ చేసేది ఒక ఎత్తు అయితే వెనక స్క్రీన్ ప్లే అవుతుంటుంది కదా, అయ్యే బాబు ఎంత బాగా వేస్తారండి నిజంగా చేసేవాళ్ళు వెనక స్క్రీన్ చేస్తుంటారు కదా, నిజంగా వాళ్ళు గ్రేట్ అని చెప్పాలి. మంచిగా డిస్ప్లే చేస్తారు. సాంగ్ థీమ్కి తగ్గట్టు మంచిగా డిస్ప్లే చేస్తారు, మంచిగా వేశారు. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే మానస్ అంటాడు, సో సార్ శేఖర్ మాస్టర్ మొన్న శ్రీ సత్యతో రెడ్ కలర్ వేసింది చేశారు కదా, మరి మా పింకీ కూడా రెడ్ కలర్ వేసింది డ్యాన్స్ చేయరా అని అడిగితే శేఖర్ మాస్టర్ కూడా డ్యాన్స్ చేస్తాడు పింకీతో. సో అది కొంచెం కామెడీగా అనిపిస్తుంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పర్ఫార్మెన్స్ వచ్చేసి మనకి ధనరాజ్ అండ్ భాను అనమాట. వీళ్ళిద్దరూ అంటే ధనరాజ్ని డబల్ యాక్షన్గా అక్కడ వెనక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటుంది. ఇక్కడ ఒక ధనరాజు, అక్కడ ఒక ధనరాజు డబల్ యాక్షన్తో డ్యాన్స్ చేస్తున్నట్టు భాను పర్ఫార్మెన్స్ అనమాట. ఇద్దరు కూడా మంచిగా సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా అనే సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తారు. మంచిగా కాంప్లిమెంట్స్ కూడా మంచిగా ఇచ్చారు ముగ్గురు జడ్జెస్ కూడా. సో ఈసారి బీబీ జోడీలో ఆదివారం ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుంది. సండే ఎపిసోడ్లో కొంచెం డల్గా ఉన్న ఆదివారం ఎపిసోడ్ మంచిగా ఉంటుంది. ఈ వీకే మనకి రీతు డెమాన్ కూడా ఎలిమినేట్ అవుతారు. సో అక్కడ రీతు డెమాన్ ఖచ్చితంగా ఈ వీక్ ఎలిమినేట్ అవ్వబోతున్నారు. అది ఏ రకంగా అనేది ఎపిసోడ్ చూశాక చెప్తాను. సో అప్డేట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మంచిగా పర్ఫార్మెన్స్ అయితే చేశారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది, సో bbjodi మనకి మార్చ్ ఎండింగ్లో అయిపోతుంది. అది అయిపోయిన వెంటనే మనకి mad for each other episode అయితే ఖచ్చితంగా గ్రాండ్ లాంచ్ అయితే అవబోతుంది అనమాట. అది జరిగిన నెక్స్ట్ వీక్ గ్రాండ్ లాంచ్ అవబోతుంది. So daily 1 hour 1 hour episodes అయితే వేయబోతున్నారు. ఖచ్చితంగా దాని గురించి ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. సో ఇదన్నమాట bbjodi 2 promos గురించి అయితే నేను ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. సో నెక్స్ట్ ఏమైనా ప్రోమో వస్తే ఎవరు ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను ఖచ్చితంగా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు చేయాల్సింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తే కొంచెం లైక్ కూడా చేయండి, కొంచెం మోటివేషన్ ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో దయచేసి కొంచెం లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచిగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండేది, అప్డేట్స్ అయితే నేను లాంగ్ వీడియోలో పెడతా ఉంటాను. ఇక మంచి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇన్ఫర్మేషన్ మంచిగా జనాలకి ఇది మంచిగా యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా షార్ట్స్ రూపంలో నేను పెడతా ఉన్నాను. సో అది కూడా చూడండి. షార్ట్స్గా మంచి ఇన్ఫర్మేషన్ అనేది జనాలకు అందాలని చెప్పి షార్ట్స్గా ఇస్తూ ఉంటాను. అప్డేట్స్ ముందు ముందు తెలుస్తాయి కాబట్టి అప్డేట్స్ అనేవి నేను లాంగ్ వీడియోలో పెడుతూ ఉంటాను అనమాట. సో ఇది ఇకంతే. వీడియో నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, లైక్ ఒకటే చేయండి చాలు. ఓకేనా, బాయ్.